ఓం త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. 74వ రోజు 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములోని 23వ శ్లోకం నుండి 30 శ్లోకం వరకు ఈరోజు అధ్యయనం చేద్దాం. నిన్నటి రోజున ఒక ముఖ్యమైన శ్లోకాన్ని మనం చెప్పుకున్నాం. ఉపద్రష్టానుమంతాచ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. ఈ శ్లోకంలో దేహేస్మిన్ పురుషః పరః, నీ దేహంలో ఉన్నటువంటి జీవాత్మ స్వయాన ఆ పరమాత్మయే. ఇది మనం ఆధ్యాత్మిక రంగంలో గమనించవలసిన విషయం. పరమాత్ముడు మానవుడు జీవభావం వదిలితే శివుడే. శివుడైనా మరలా నేను నాదనే జీవభావానికి దిగజారితే మరలా మానవుడే. ఏమండి, ఇలా బద్ధజీవుడుగా కనిపించే ఈ పురుషుడే జీవభావం పూర్తిగా వదిలించుకున్నప్పుడు కేవలం ఆ మంగళకర తత్వం మాత్రమే మిగులుతుంది. మనలో జీవభావం వదిలితే మిగిలేది పరమాత్మతత్వమే, అది మంగళకరమే.
ఎలానా ఊకతో కప్పబడినటువంటి బియ్యము, దాన్ని ధాన్యం అనవచ్చు. ఊకతో కప్పబడినటువంటి ధాన్యముని దేనిమంటామో దానినే ఊక పోయినాక బియ్యం అని అంటాం. ఏమండి? అలాగే నేను నాదనే అజ్ఞానం ఉన్న బద్ధజీవుడే జీవభావం తొలగించుకొని మనము మనదనే సమిష్టి వాసనలను అలవర్చుకొని ఈ స్థాయి కూడా దాటి వచ్చి సమిష్టికి ఆధారమైన పరమాత్మతత్వం పొందినాక శివుడే అవుతాడు, మంగళకర స్వరూపుడే అవుతాడు. కానీ వారి వారి సంస్కారాలను అనుసరించి మానవులు పెక్కు మార్గముల ద్వారా ఆ పరమాత్మతత్వం అవగాహన చేసుకొని సాక్షాత్కరించుకొని ముక్తులవుతున్నారు అని పరమాత్మ ఈరోజు శ్లోకాలు తెలియజేస్తున్నారు. శ్రీ భగవాను వాచ య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వదా వర్తమానోపి న స భూయోభిజాయతే. గత శ్లోకంలో చెప్పిన విధంగా ఏ క్షేత్రజ్ఞుడైనా తన గుణాలతో సహా యథార్థ స్వభావాన్ని తెలుసుకొని ఆ గుణాల స్వభావాన్ని అధిగమిస్తాడో అతడు ఈ ప్రపంచంలో ఉపాధితో ప్రవర్తిస్తున్న, అనగా శరీరంతో ప్రవర్తిస్తున్న ఆత్మానుసంధానంలోనే ఉంటాడు. కాబట్టి తిరిగి జన్మించడు అని చెప్తున్నాడు. అంటే మనలో త్రిపుటి అంటారు దాన్ని, ప్రకృతి, జీవభావము, పరమాత్మ. ఏమండి, ఈ తత్వాన్ని స్వానుభావంలోకి తెచ్చుకొని అలాంటి సాధకుల్లో నేను నాది అనే వాసనామయ జీవభావం నశించినట్లే. అంటే మనలో ప్రకృతి ఉందని, జీవభావం ఉందని, అదే పరమాత్మ అనే తత్వాన్ని చక్కగా మనం అర్థం చేసుకున్నంటే అతనిలో జీవభావం నశించినట్లే. ఈ స్థాయికి ఎదిగిన సాధకుడు ప్రాపంచిక భ్రమలలో, ప్రలోభాలలో పడడు, చిక్కుకోడు. సర్వము బ్రహ్మమయమే అని భావనలో ఉండి అవసాన దశలో కూడా ఇదే స్థితిలో ఉంటాడు. కాబట్టి అతడు తిరిగి జన్మించడు. తర్వాత శ్లోకంలో ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే.
ఆ విధంగా ప్రకృతిని, జీవభావాన్ని, పరమాత్మని తెలుసుకున్నవాడు ఏ విధంగా అయితే తిరిగి జన్మించడో, అలాగే కొందరు సాధకులు ఆత్మను తన మనస్సులోనే ఆత్మానుసంధానం అనే ధ్యానయోగము చేతను, మరికొంతమంది సాంఖ్యమనే ఆత్మ అనాత్మ విచారణ కలిగిన ఆత్మజ్ఞానం ద్వారాను, ఇంకొంతమంది నిష్కామ కర్మయోగం ద్వారా కూడా విహిత కర్మ ఫలాలు పరమాత్మకే సమర్పిస్తూ అంతఃకరణ శుద్ధి కలిగి ఆ పరమాత్మ తత్వం గూర్చి చక్కగా తెలుసుకుంటారు, మరలా జన్మింపరు. మరి ఈ ప్రకృతి పురుషుల సంయోగ రహస్యం తెలుసుకోవడానికి ఆత్మసంధాన ధ్యానయోగం, ఆత్మజ్ఞానయోగం, నిష్కామ కర్మయోగం ఇలా మూడు మార్గాలు ఈ శ్లోకంలో చెప్పి ఉన్నారు. ఈ మూడు మార్గాలు కూడా సాధకుల యొక్క అంతఃకరణ స్థాయిని బట్టి అనువైనవి. పూర్తిగా సత్వగుణంతో నిండి పరిపక్వమైన సాధకులు ఆత్మజ్ఞానంతో కూడిన ఆత్మ సంయమ ధ్యాన స్థితులై తమలోని శుద్ధాంతఃకరణతో ఆత్మను సాక్షాత్కరించుకుంటారు. అంటే మనస్సును బాగా నిగ్రహించి ఆత్మను అనుసంధానం చేయటం ద్వారా వారు ఆత్మను సాక్షాత్కరించుకుంటారు, అనుభూతి పొందుతారు కూడా. అలా కాక ఇంకా రజో గుణంలో రెపరెపలాడుతున్నవారు ఆధ్యాత్మ శాస్త్రాధ్యయనం చేసి తత్జ్ఞానం వల్ల ఆత్మ అనాత్మ విచారణ ద్వారా ఆత్మను తెలుసుకుంటారు. ఇంకా ప్రపంచ ప్రమేయం బాగా ఉన్న మనలాంటి కర్మిష్ఠులు నిష్కామ కర్మయోగ సాధన చేస్తూ, అంటే విహిత కర్మలు కర్తవ్య కర్మల యొక్క ఫలాలను ఆశించకుండా పరమాత్మకే సమర్పణ చేస్తూ ఈ నిష్కామ కర్మయోగ సాధన చేస్తూ అంతరంగాన్ని క్రమేణా శుద్ధి చేసుకుంటూ మానవుడే మాధవుడనే యథార్థాన్ని గ్రహించి అందు స్థితులై ఉంటారు. ఏమండి, ఈ మూడు మార్గాల ద్వారా మనం ఏ మార్గమైనా మన యొక్క మానసిక స్థాయిని బట్టి ఎన్నుకోవచ్చు. ఇంతేగాక ఇంగిత జ్ఞానం ఉండి అక్షర జ్ఞానం లేని వారైనా ఈ స్థాయిని అందుకోవచ్చని 20 తర్వాత శ్లోకం చెప్తున్నారు స్వామి. అన్యే త్వేవ మజానంత శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చ తిరంతేవా మృత్యుం శృతిపరాయణాః.
అంటే పై సాధనలు, ఈ మూడు రకాల సాధన చేయలేని వారు ఆ పరమాత్మతత్వాన్ని ప్రసాదించే ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి తెలుసుకోలేని వారు ఆ యథార్థాన్ని గ్రహించిన పుణ్యాత్ముల ద్వారా వాళ్ళు చక్కగా శ్రవణం చేసి కూడా, అంటే విని కూడా ఆ పరమాత్మ తత్వను ఉపాసిస్తారు. చాలామంది వినే శాస్త్రాలు చదివి కాదు భక్తులయ్యారు. ఇలా వేదాంతపరమైన యథార్థం విన్నదానిపై శ్రద్ధ ఉండడం వల్ల వారు కూడా జన్మ మృత్యుమయమైన భవరోగాన్ని తప్పక అతిక్రమిస్తారు. ఏమండి, ఆత్మానందం పొందుతారు, మోక్షప్రాప్తికి యోగ్యులవుతారు అని ఈ శ్లోకం చక్కగా చెప్పి, ఆత్మజ్ఞానం అనేది మనం చదువులేని వారు కూడా ఈ జన్మలో ఏ సాధన చేయకనే కేవలం తెలిసిన మహానుభావుల ద్వారా యథార్థ విషయాన్ని విని తరించిన వారు ఉన్నారు. ఆత్మజ్ఞానం అంతరంగ అనగా అంతఃకరణ శుద్ధిని బట్టి, సంస్కారాన్ని బట్టి సంక్రమించేదే. అంతేగాని కేవలము ఆధ్యాత్మ శాస్త్ర గ్రంథాలు చదవడం, గురుబోధను బట్టి కాదు. కాబట్టి మనం ఈ యొక్క 100 రోజుల్లో 700 శ్లోకాలు యూట్యూబ్ లింక్ ద్వారా మీకు అందించే ఈ యొక్క అధ్యయనాన్ని చక్కగా విని కూడా మీరు ఆ పరమాత్మ తత్వాన్ని అందుకోవచ్చు అని ఈ శ్లోకంలో స్పష్టంగా తెలియజేస్తున్నారు. మరి ఈ ప్రపంచంలో గల సమస్త ప్రాణులు, పదార్థాలు క్షేత్ర క్షేత్రజ్ఞుల కలయిక వల్లనే ఏర్పడుతున్నాయి అని పరమాత్మ ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. యావత్ సంజాయతే కించిత్ తత్సత్వం స్థావర సంగమం సత్వం స్థావర జంగమం యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. ఓ భరత శ్రేష్ఠ కుల అర్జున, స్థావరం కానీ జంగమం కానీ ఈ ప్రపంచంలో జన్మించిన ప్రాణి లేక ఏదైనా క్షేత్ర క్షేత్రజ్ఞుల అనగా ప్రకృతి పురుషుల కలయిక వల్లనే జరుగుతుందని తెలుసుకోవాలి. ఏమండి అంటే ప్రాణుల పుట్టుక క్షేత్ర క్షేత్రజ్ఞుల కలయిక వల్లనే అన్న విషయము మనందరికీ స్పష్టమే. మరి జడ వస్తువులలో క్షేత్రజ్ఞుడు ఎక్కడా?
కదా, క్షేత్రమే పదార్థమే కదా ఉండేది అనే సందేహం రావచ్చు. కేవలము జడమైన వస్తువన్నా అందులోనూ సత్ అనేది స్పష్టంగా ఉన్నది. అది అక్కడ ఉన్నదని ఏ చైతన్య స్వరూప క్షేత్రజ్ఞుడో తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు సూర్యచంద్రాదులు, పర్వతాలు, నదులు, ఈ ప్రపంచంలో సర్వాన్ని, అలాగే సూర్య కుటుంబం ఉందని, భూమి గుండ్రంగా ఉందని, చంద్రుడిపై అడుగు పెట్టవచ్చని ఈ విధంగా తెలుసుకోవాలంటే క్షేత్రజ్ఞులలోని తెలుసుకునే జ్ఞాన చైతన్యం, క్షేత్రజ్ఞులని అలా తెలుసుకునే జ్ఞాన చైతన్యం ప్రసరించి వాటిని తాకినప్పుడే వాటి యొక్క ఉనికి ప్రపంచానికి తెలిసేది. అందువల్ల జడ వస్తువులు, సంకల్పాలు, తలపులు ఏదైనా ఏమైనా కూడా క్షేత్ర క్షేత్రజ్ఞుల సంయోగం వల్లనే సత్తా కలిగి ఉంటాయని ఈ శ్లోకం స్పష్టం చేస్తుంది. కాబట్టి వీటి సంయోగం వల్లనే ఈ ప్రపంచం నడుస్తుంది అని మనం తెలుసుకోవాలి. కావున సర్వ ప్రాణులయందు అన్నిటా సమంగా వ్యాపించి ఉన్న ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకుని గ్రహించగలిగిన వాడే నిజం తెలిసిన వాడని ఈ క్రింది రెండు శ్లోకాల్లో చక్కగా తెలియజేస్తారు. సమం సర్వేషు భూతేషు సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్వం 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 యః పశ్యతి స పశ్యతి. ఈ ప్రపంచంలో మార్పు చెందే అంటే నశించిపోయే వాటిలో నశించని తత్వంగా, నిరంతరాధారంగా, జ్ఞాన చైతన్య స్వరూపంగా, సత్తుగా అన్ని ప్రాణాలలో, జడాలలో అన్నిటా సమంగా ఉన్న ఆ పరమేశ్వర తత్వాన్ని భావన చేయగలిగిన వాడే నిజమైన దృష్టి కలవాడు. యః పశ్యతి స పశ్యతి అంటే ప్రతి ప్రాణిలో నశించని పరమాత్మతత్వ ఆధారం ఉన్నది అని అన్ని అధ్యాయాలు చెప్తున్నారు. మనం ఇప్పటివరకు తెలుసుకున్నాం. ఈ యథార్థాన్ని విభక్తమైన సర్వంలో అంటే విడివిడిగా ఉన్నటువంటి ఈ విశ్వంలో అవిభక్తమైన ఆత్మస్వరూపాన్ని అంటే ఏకమైనటువంటి ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నవాడే నిజంగా కళ్ళుండి భావన చేయగలవాడని ఇక్కడ తెలియజేస్తున్నారు. మిగిలిన వారు కళ్ళు ఉండి గుడ్డివారే.
అంటే యహ పశ్యతి స పశ్యతి అన్నప్పుడు ఆధ్యాత్మికంగా అజ్ఞానులే వాళ్ళు. ఈ యథార్థాన్ని తెలుసుకుని గ్రహించలేని వారి యొక్క మానవ జన్మే నిష్ప్రయోజనము అని తెలియజేస్తుంది. అదేవిధంగా సర్వత్రా సమంగా వెలసి ఉన్న పరమాత్మ తత్వమును సంశయరహితంగా ఎరుగువాడు ముక్తిని పొందగలుగుతాడు అని ఈ శ్లోకంలో సమం పశ్యంతి సర్వత్రా సమం పశ్యంతి సర్వత్రా సమవస్థితమీశ్వరం సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. ఈ ప్రపంచంలో సర్వత్రా సర్వంలో సర్వవేళలా సమంగా ఉన్న ఆ అనంత జ్ఞాన చైతన్య శాసకుని సమంగా సర్వత్రా ఉన్నాడని చూచినవాడు తనను తాను హింసించుకోలేడు. అంటే తన ఆత్మను తాను హింసించుకోలేడు. అనగా అన్నిటా అంతటా తన ఆత్మనే భావన చేయు మహానుభావుడు ఎవరికి కూడా చెడు తలపలేడు, చేయలేడు. ఏమండి, అగ్ని తనను తాను కాల్చుకోదు కదా. అందుచేత ఆ పవిత్ర భావనలో స్థిరమైన వాడు సమపరమైన మోక్షగతిని పొందుతాడు. కాబట్టి సమత్వం అనేది ఎంత గొప్ప తత్వమో అర్థం చేసుకోవాలి. ఏమండి, స్థూలాన్నే గ్రహించగల పంచ జ్ఞానేంద్రియాలకు గోచరించే వస్తువులు కూడా స్థూలమే. అవి వాటిలో భేదాలే కనపడుతూ ఉంటాయి. ఈ భేదభావం వలనే మనల్ని భవరోగంలో ముంచుతున్నాయి. కానీ అంతరేంద్రియాలైన అంతఃకరణలకు సూక్ష్మమైన ఏకత్వాన్ని అంటే ఆత్మను గ్రహించే నేర్పు ఉన్నది. అంతఃకరణాలంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ నేర్పే మనలో విజ్ఞానాన్ని అభివృద్ధి చేస్తుంది. అందుచేతనే ఆధునిక విజ్ఞానం అనేక సైన్సుల రూపంలో వృద్ధి చెందుతున్నది. కానీ అన్ని సైన్సులకు వెనకాల ఆధారంగా ఉన్న ఏకమైన సత్యం, సర్వాన్ని ఎరుకపరిచే జ్ఞానం అందరిలోనూ సమంగా ఉన్నది. ఆ ఏకత్వమే నేను అను సంజ్ఞ విషయమై పూర్తిగా అవగాహన కలిగినప్పుడే, అనగా భావన చేసినప్పుడే సంపూర్ణ తృప్తి, భవరోగ విముక్తి ప్రాప్తిస్తుంది.
ఇలా భావన చేయని వారు ప్రాప్తించిన మానవ జీవితాన్నే వృధా చేసుకుంటున్నారు. ఈ వృధా చేసుకోవడమే ఆత్మహత్యతో సమానం. ఏమండి, తనను తాను తెలుసుకోకపోవడమే ఆత్మను చంపుకోవడము. ఇది బాగా తెలుసుకోవాలి మనం. కావున మానవులలోని సహజ గుణ ప్రకృతియే సమస్త కార్యాలను చేయిస్తున్నదనియు ఆత్మగా తాను అకర్తే అన్న రహస్యాన్ని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఏమండి, ప్రకృత్యేవచ కర్మాణి ప్రకృత్యేవచ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదా జ్ఞానం యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. అన్ని విధాలుగా సర్వవేళలా కర్మలన్నీ బద్ధజీవుని వాసనామయ గుణ స్వభావమే చేయిస్తున్నది అని ఆత్మగా తాను ఏ కర్మ చేయడం లేదని భావన చేయువాడే నిజమైన దృష్టి అవగాహన కలవాడు. ఈ విషయాన్ని మనం చక్క అంటే మనం చేసిన కర్మల పట్ల కర్తృత్వ భావని కర్మలను అంటించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటిని ఈ భావనతో కర్తృత్వ భావన లేకుండా చేసుకోవచ్చు. ఏమండి, మన చేత కర్మలు చేయించేదన్నీ కూడా మన యొక్క జన్మకు కారణమైనటువంటి వాసనలే. జన్మకు కారణమైన ప్రస్తుత శరీరంలోని ప్రారబ్ధ వాసనల అనగా ప్రారబ్ధ వాసనల ప్రేరణలే సూక్ష్మాతి సూక్ష్మమైన మానవుని యొక్క త్రిగుణాత్మక ప్రకృతి అంటే స్వభావం. కావున ఈ వాసనల నుండి జనించే ఆలోచనలతో, సంకల్పాలతో, కోరికలతో నిండిన అంతఃకరణే మానవుని స్వభావము. ఇది బాగా తెలుసుకోవాలి. మనలోని వాసనల నుండి జనించే ఆలోచనలతో, సంకల్పాలతో, కోరికలతో నిండిన అంతఃకరణే మానవుని యొక్క స్వభావము. ఇది గత జన్మల కర్మఫల వాసన నుండే ఉద్భవిస్తున్నది. ఈ సూక్ష్మ శరీరంలోని ఆలోచనలు, కోరికలు ఇవన్నీ స్థిరమవడం వల్ల స్థూల శరీరం ద్వారా కర్మలు జరుగుతున్నాయి. ఇవే జీన్స్ అంటే. కర్మలు జరిగే రంగస్థలమైన ఈ ప్రపంచం స్థూలాతి స్థూలమైన ప్రకృతి. ఈ ప్రపంచమంతా స్థూలమైన ప్రకృతే కాబట్టి అన్ని కర్మలు తన వాసనామయ స్వభావము ప్రకృతి వల్లనే జరుగుతున్నాయి.
ఆ స్థితి తనలోని ఆత్మస్వరూపుడైన పరమ పురుషుడు కేవలము సాక్షి మాత్రమే. కర్మలు చేయడంలా ఆయన కేవలం సాక్షి మాత్రమే. ఈ యథార్థం తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. ఈ జ్ఞానం పొందినాక కర్మకు మూలం తన మనోసంకల్పంలోని మన కర్మలకు మూలము తన మనోసంకల్పంలోనే ఉన్నదని తెలుసుకొని పరమాత్మ సేవ చేసుకునే సాధనగా శరీరాన్ని ఎప్పుడు మానవుడు గుర్తిస్తాడో, ఈ శరీరము మాధవుడి యొక్క పరమాత్మ యొక్క సేవకుడు సేవ చేసుకోవడానికే ఉందని తెలుసుకుంటాడో అప్పుడు నిష్కామ కర్మయోగంలో విహిత కర్మలు చేస్తూ కర్మఫలాలు ఆ తత్వానికే అర్పిస్తూ ప్రస్తుత శరీరంలోని వాసనలను ఒక్కొక్కటిగా నశింపచేసుకుంటూ కేవలము ఆత్మస్వరూపుడై ఆనంద స్వరూపుడవుతాడు. ఈ భావము ఎప్పుడైతే తెలుసుకుంటాడో, మనలోని వాసనలే మనలోని కర్మలకు కారణమని తెలుసుకున్నప్పుడు, ఆత్మ సాక్షిగా ఉన్నదని తెలుసుకున్నప్పుడు అతనిలో వాసనలు కరిగిపోతూ ఉంటాయి. ఏమండి, ఈ స్థితినే కైవల్యము అంటారు. కాబట్టి మిత్రులారా, సాధన అనేది మానవుడికి ఆధ్యాత్మిక మార్గంలో తప్పనిసరి. ఆ సాధన మనలోని వాసనలను, గుణాలను, అరిషడ్వర్గాలను, ద్వంద్వాలకు అతీతంగా ఎదిగి మనము ఆ పరమాత్మ తత్వాన్ని చక్కగా అవగాహన చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదగాలి. ఆ భగవద్గీత అక్షరాలతో చదివినంత మాత్రాన అర్థం కాదు. మన మనస్సు అంచెలంచెలుగా సూక్ష్మస్థాయికి ఎదగాలి. అది ఎదిగే కొద్దీ ఈ భగవద్గీతలో ఉన్నటువంటి సారము కొత్త మలుపులు తిరుగుతూ ఉన్నతమైనటువంటి భగవద్గీతే భవద్వేషిణి అని, అద్వైతామృత వర్షిణీమని మనకు అర్థమవుతుంది. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని.